బాస్ టీసీఎస్ లాంటి సంస్థకి మేము తొంభై తొమ్మిది పైసల్లో భూమి ఇస్తే ఎందుకంటే వీళ్ళకి అంత ఏడుపు కోర్టులో కేసు ఒక సంస్థను ముందలు పెట్టి కోర్టులో కేసేసి సీజే గారు బెంచ్ మేక వచ్చేటట్టు చూసుకుంటే చేసి స్టే ఇవ్వమని కోరుతారు సీజే గారు అక్షంతలు వేసి అవును తప్పేంటి టీసీఎస్ కి ఇస్తే తప్పేంటి మీకు ఎందుకు ఇబ్బంది ఉద్యోగాలు వస్తేనే మీకేంటని చెప్పి పక్కన పడేసారు అంటే చూడండి అడుగడుగునా అభివృద్ధి జరగకూడదు పెట్టుబడులు రాకూడదు వచ్చే కంపెనీలని తరమేయాలి అదే లక్ష్యంతో పనిచేస్తున్నారు ఇది కానీ బాధేస్తుంది అండి ఈరోజు ఎందుకంటే సింగపూర్ ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులు ఒక మాట చెప్పారు చెన్నైలో ఒక కంపెనీ సింగపూర్ కంపెనీకి ఏదో ఇబ్బంది వస్తే డిఎంకే ఏ డిఎంకే ఎంపీలు అందరు కలిసికట్టుకు వెళ్లి సింగపూర్ హై కమిషనర్ గారిని కలిసారు సింగపూర్ అంటే భారతదేశంలో సింగపూర్ అధికారులను కలిసి ఇది ఉంది ఈ సమస్య ఉందని చెప్పారండి ఆయన ఆశ్చర్యపోరే మీరు ఇద్దరు ఎప్పుడు కొట్టుకుంటారు కదా ఇప్పుడు ఇద్దరు కలిసి వచ్చి ఇంటి మమ్మల్ని కలిసారంటే వాళ్ళు ఒక మాట చెప్పారండి సార్ చెన్నై వరకు మేము కొట్టుకుంటాం సార్ చెన్నై దాటి వచ్చిన తర్వాత మేము తమిళనాడు సార్ తమిళనాడు మేము రాష్ట్రం కోసం మేము కలిసికట్టుగా పనిచేస్తాం మాకు ఎలాంటి విభేదాలు లేవు ఈ సమస్య మీరు పరిష్కరించండి అని చెప్పారు కానీ ఈరోజు చూడండి ప్రభుత్వం ఇంత కష్టపడుతుంటే పెట్టుబడులు తీసుకొచ్చినానికి అహర్నిశలు ప్రయత్నిస్తుంటే ఇట్లా ఈమెయిల్స్ రాయించి ఏకంగా కోర్టుకి వెళ్తే ఇంకా ఎక్కడ పోతుండీ మనం మనం బాండ్స్ కూడా రేజ్ చేసే చేశాం ఆర్బీఐ దగ్గర నుంచి అందరి వరకు వీళ్ళు ఈమెయిల్స్ రాశారు అంటే రాష్ట్రం ముందరికి వెళ్ళకూడదు ఎట్టి వరుస ఆపేయాలి వాళ్ళు చేయరు చేసే వాళ్ళని చేయకుండా ప్రయత్నిస్తున్నారు ఇది ప్రజలందరూ గమనించాలి ఎందుకంటే దీనివల్ల తీవ్రంగా నష్టపోయేది ఎవరండి ఆంధ్ర రాష్ట్రం ఎవరు బ్రాండ్ పోతుంది ఆంధ్ర రాష్ట్రం బ్రాండ్ పోతుందండి చాలా బాధేస్తున్నాయి ఈమెయిల్స్ అని చదువుతుంటే ఒక్కసారి కానీ బ్రాండ్ పోతే ఎందుకు వస్తాడు పెట్టుబడులు పెట్టేదాకా రాష్ట్రానికి ఎవరన్నా ఒక ప్రాజెక్ట్ రేపు ఎవడొస్తాడండి నమ్మకంతో ఎందుకు ముందుకు వస్తాడు ఈ రోజు బాబు గారి పేరు చెప్పుకుని మేము తలుపు తలుపులు తెరుస్తున్నాం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక అందరు తిరిగి మళ్ళీ వస్తున్నారు ఆంధ్ర రాష్ట్రానికి ఇతర దేశం మంత్రులు వస్తున్నారు ఆంధ్ర రాష్ట్రానికి చర్చించడానికి మనతో యూఏఈ మినిస్టర్ గారు ఫస్ట్ విజయవాడకు వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్ చేసిన తర్వాతనే పక్క రాష్ట్రాలకు వెళ్లారాయన అంటే అంత కమిట్మెంట్ తో మేము పనిచేస్తుంటే వైకాపాలు ఇది చేస్తున్నారు దీనివల్ల ఒక ఆంధ్ర రాష్ట్రం నష్టపోతుంది ఆ దేశంలో ఉంటున్న తెలుగులు కూడా నష్టపోతున్నారు ఎందుకంటే వాళ్ళ రెప్యుటేషన్ కూడా పోతుంది ఏంటిది ఏ రాష్ట్రంలో లేదు ఏంటిది ఎందుకు ఇంత జరుగుతుంది అని వాళ్ళు తిప్పి మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు